శిశువులతోనూ పిల్లలతోనూ భార్యలతోనూ భర్తలతోనూ యూదా వారందరూ కూడా, ప్రభు మాకు ఏమీ కూడా తోచట్లేదు, మనోదుఖంతో ఉన్నాం, ఈ సైన్యాన్ని ఎదిరించడానికి మాకు శక్తి చాలదని వాళ్ళందరూ కూడా కుటుంబాలతో సహా ఎక్కడికి వచ్చారు? దేవుని సన్నిధికి వచ్చారు. అప్పుడు దేవుడే అన్నాడు తెలుసా, యుద్ధము మీది కాదు నాదే, మీ పక్షాన నేను యుద్ధాన్ని చేస్తాను, మీరు పోట్లాడవలసిన పని లేదు. అందుకే యాకోబు పత్రికలో ఉంది, మీరు పోట్లాడుదురు కానీ సంపాదించుకోలేరు. మీరు సంపాదించుకోవాలని ఆతరపడతారు కానీ ఒక్క రూపాయి కూడా దొరకదు. ఎందుకంటే మీరు లోకాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు, లోక స్నేహం కోరుతున్నారు, ఈ లోక సంబంధమైన భోగాల నిమిత్తం నా దగ్గరికి మీరు వస్తున్నారు. అందుకే కానీ మీరు సంపాదించాలని ఆశపడుతున్నారు కానీ సంపాదించలేరు. మీరు పోట్లాడుదురు కానీ ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేరు. దేవుడు అన్నాడు, మీరు పోట్లాడాల్సిన అవసరం లేదు, మీ సన్నిధికి వస్తే, మీరు నా సన్నిధికి వస్తే మీ పక్షాన నేనే మీ విరోధులతో నేను పోట్లాడుతాను. ఏం చేస్తానంటున్నాడు? పోట్లాడుతాను. సిగ్గు లేదు. ఎదుటి వాళ్ళ మీద పోట్లాడతారు కానీ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థనలో పోట్లాడలేరు. ఎదుటి వాళ్ళ మీద తగాదాలు పడతారు కానీ దేవుని సన్నిధికి వచ్చి హన్నాలాగా కన్నీరు గార్చలేరు. ఎదుటివాడు బాగుపడుతున్నా నేను బాగుపడతలేదు, ఎదుటివాడు పైకి వచ్చేస్తున్నా నేను పైకి రావట్లేదు, ఎదుటివాడు ఫలిస్తానని నేను ఫలించట్లేదని బాధపడతావే తప్ప అన్న వలె దేవుని సన్నిధికి వచ్చి నిట్టూర్పు ఏడో, కన్నీరు గారో, ప్రార్థన చేయవు, గోజాడవు. ఆవిడకి ఏమైనా తక్కువ చెప్పండి? ఆవిడకి ఏమైనా తక్కువ? ఆస్తి పర్రాలు శుభ్రంగా 3 పూటలు 3 బిర్యానీలు తినొచ్చు, 3 పూటలు 3 బిర్యానీలు తినొచ్చు. కొదువ ఆవిడకి ఏమన్నా? గొర్రెలు ఉన్నాయి, గొడ్లు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంది, పొలం ఉంది, ఆస్తి ఉంది. తన భర్త తనని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, అన్నీ ఉన్నాయి. కానీ ఏం చేస్తుంది? దేవుని సన్నిధికి వచ్చే సేవకుడు నిందించిన, సేవకుడు పొరపాటును తాగుబోతు అని నింద వేసిన, నా ఏలిన వాడ నన్ను ఆ మాట అనవద్దు, నీ దాసురాలైన నేను అటువంటి దానిని కాదు, నాకు మనోదుఖం ఉంది, అందుకే ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మీ పక్షాన పోట్లాడాలంటే మీరు దేవునికి నమ్మకంగా ఉండాలి. దేవుడు మీ పక్షాన యుద్ధం చేయాలంటే దేవుడు మీకు దేవుని కోసం మీరు నమ్మకంగా జీవించాలి. అయ్యో మాకు పిల్లలు ఉన్నారండి, మేము ప్రార్థనకి రావటం కుదరదు, మాకు పనులు ఉన్నాయండి, మాకు ప్రార్థన రావటం కుదరదు, మేము ఇంకా కూర వండుకోలేదండి, మాకు ప్రార్థన రావటం మాకు కుదరదు. పోయిన బుధవారం చెప్పాను, ఏశావు దేని కొరకు భ్రష్టుడైపోయాడు? తిండి కొరకు భ్రష్టుడైపోయారు. తిండి కొరకు భ్రష్టులైపోయారు. ఆదివారం మాంసాలు వండుకోమాకండి, దరిద్రులు అవుతారు చెప్తున్నాను. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వండుకోండి మాంసాలు.
లేకపోతే మేము ఏ పనైనా సరే చక్కగా చేసుకొని పెందలకాడ వచ్చేయగలకుండా ఉంటామనుకుంటే చేపలు వండుకుంటారో, కీరకాయలు వండుకుంటారో, దోసకాయలు వండుకుంటారో, ఏట మాసం వండుకుంటారో, ఇంకే మాసం వండుకొని పెందలకాడ రండి. పనులు అవ్వవని తెలిసి కూడా పనులు పెట్టుకున్నారా, దేవుడు మీ పక్షాన్ని యుద్ధము చేయడు. త్రాగుబోతులు, తిండిబోతులు దరిద్రులు అవుతారు, దేవుని యొక్క రాజ్యానికి చేరరు అని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. తిండిబోతులు దేవుని యొక్క కార్యాలకు పని చేయరు, దేవుని పనికి పనికిరారు వారు. మీ నిమిత్తం దేవుడు మాట్లాడాలంటే వాళ్ళు ఏం చేశారు? తిండి మానుకొని, బిర్యానీ మానుకొని, అన్నీ మానుకొని ఎక్కడికి వచ్చారంటే వాళ్ళు చిన్నపిల్లలతో సహా దేవుని సన్నిధికి వస్తే దేవుడు అంటున్నాడు, మీ పక్షాన నేను మీతో పోట్లాడతాను, మీలో ఒక్కడి ప్రాణం కూడా నేల రాలనే రాలదు, మీరు యుద్ధం చేయాల్సిన పని లేదంటే. నిజంగానే వీళ్ళు ఏం చేశారు తెలుసా? హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము, హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా. ఇలా పాడుకుంటూ వెళ్ళారు యుద్ధానికి. ఏం చేశారు? ఇలా పాడుకుంటూ వెళ్ళారు. వాళ్ళు యుద్ధం చేయలా, దేవుడే వాళ్ళ పక్షాన్ని యుద్ధం చేసి శత్రువులు తమ్మును తామే చంపేసుకున్నారంట. ఏం చేశారు? తమ్మును తామే చంపేసుకున్నారంట. మా సేవా జీవితంలో చాలామంది మా మీదకు వచ్చేవాళ్ళు అండి. ఏం చేసేవాళ్ళు? మా మీదకు వచ్చేవాళ్ళు. మేము గమనించింది ఏం చేశారంటే, వాళ్ళు మా మీదకు వచ్చేవాళ్ళు, కానీ దేవుడు ఏం చేసేవాడంటే ఆశ్చర్యరీతిగా వాళ్ళకు వాళ్ళే తన్నుకొని చచ్చే విధంగా చేసేవాడు దేవుడు. హల్లెలూయా. వాళ్ళకు వాళ్ళే తన్నుకొని చచ్చే విధంగా చేసేవాడు దేవుడు. దేవుడు ఏమన్నా పెచ్చోడే ఏంటి? తారుమారు చేస్తాడు మనం నమ్మకంగా జీవిస్తే. హల్లెలూయా. వాళ్ళ కొంపట్లో వాళ్ళకే గొడవలు పెడతాడు. మా సేవా జీవితంలో చాలామంది లేచారు మా మీదకి, ఒక్కడు బాగుపడినాడు లేడు. నేను ఎందుకంటున్నానంటే వాళ్ళ మీద పగతో కాదు, వాళ్ళ ప్రవర్తన బట్టి వాళ్ళకి ఏం తీరుస్తున్నాడు దేవుడు? తీర్పు తీరుస్తున్నాడు.
మనం దేవునికి నమ్మకంగా ఉంటే మన మీదకి ఎవరు శత్రువులు వచ్చినా సరే వాళ్ళకి వాళ్ళకే దేవుడు గొడవలు పెడతాడు. వీళ్ళు కూడా ఇలా పాట పాడుకుంటూ వెళ్తే కత్తి పట్టుకోలేదు, ఈటి పట్టుకోలేదు, వీళ్ళు ఎవరిని పొడవలేదు. దేవుడు ఏం చేశాడంటే వాళ్ళకి వాళ్ళనే పొడుచుకొని చచ్చే విధంగా దేవుడు చేశాడు. హల్లెలూయా. మనోదుఖాన్ని దేవుడు వాళ్ళకి ఏం చేశాడు? తొలగించాడు. లేకపోతే మూడు దేశస్తులు వచ్చారండి. ఇప్పుడు మనం ఉదాహరణకి పాకిస్తాన్ మన మీదకి వచ్చింది అనుకోండి, చైనా మన మీదకి వచ్చింది అనుకోండి, బర్మా దేశం మన మీదకి వచ్చిందంటే మనకి ఎంత ఒత్తిడి ఉంటుందో చెప్పండి. ఒక దేశం వస్తే ఎలాగోలా వారి మీద యుద్ధం చేస్తాం, ముగ్గురు వస్తే ఎలా ఉంటుంది? అలా వచ్చారు ఇస్రాయేల్ దేశం మీదకి, ఏం చేయాలో దిక్కు దోచట్లేదంట. మీకు దిక్కు దోస్తుంది కాబట్టి మేము ఇష్టానుసారంగా జీవిస్తున్నాం అనుకుంటున్నారు. వాళ్ళకి దిక్కు దోచలేదు కాబట్టి బిడ్డలతో సహా, శిష్యులతో సహా, భార్యలతో సహా, అందరితో సహా ఏం చేశారు? దేవుని సన్నిధికి వచ్చి నీవే దిక్కు ప్రభా అంటే దేవుడు ముచ్చటపడి, ఆహా నమ్మకమైన బల నమ్మకమైన దాసులారా, శ్రమకాలమందు నన్ను ఆశ్రయించారని దేవుడు ఏం చేశాడు? వాళ్ళ పక్షాన దేవుడు విరోధులతో పోట్లాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. నినవే పట్టణంలో కూడా దైవజనుడు వెళ్ళి 3 రోజులు ఈ పట్టణం కాలి బూడిదైపోద్దని దైవజనుడు వెళ్ళి ప్రకటిస్తే రాజు ఏం చేశాడు తెలుసా? పశువులను కూడా ఉపవాసం పెట్టాడు. ఏం పెట్టాడు? పశువులు కూడా ఉపవాసం పెట్టాడు. నేను పెట్టమని చెప్పట్లేదు, కానీ పశువులకి కనీసం మనకు అంత శ్రద్ధ ఉంటుందా? పోని కీడు నుంచి తప్పించుకోవాలన్న శ్రద్ధ ఉంటుందా? ఆ రాజు గోని పట్ట కట్టుకొని, రే బాబు పశువులు కూడా మేత ఏమాకంటారా, దేవుడు మనల్ని కనికరిస్తాడు, మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామని ప్రార్థన చేస్తే దేవుడు మొట్టమొదటి రోజే జవాబు ఇచ్చాడంట. హల్లెలూయా. మొట్టమొదటి రోజే జవాబు ఇచ్చాడు. ఏమని అంటే దేవుడు వీళ్ళు తగ్గించుకున్న సన్నిధిలో ప్రార్థన చేశారు, నేను వీళ్ళకి ఏ కీడైతే నేను చేయాలనుకున్నానో ఆ కీడు వారికి నేను చేయనే చేయను. మనోదుఃఖ.